Hi friends, welcome to Swamy Telugu Fishing Channel. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. చూడండి, ఈరోజైతే నేను ఈ ప్రజెంట్ season ఈ వర్షాకాలంలో వాడే ఫిష్ బైట్ ఇది. ఎందుకంటే కొద్దిగా ఈ వర్షాకాలంలో కొత్త కొత్త వాటర్ చెరువులలో కలుస్తాయి కాబట్టి మనం కొంచెం ఫ్లేవర్గా ఉండేదైతే యూజ్ చేయాలి. అంటే కొద్దిగా వాసన టేస్ట్గా ఉండే మేత అయితే వాడాలని చెప్పేసి ఈ రెమెడీ చేస్తున్నాం. లేదంటే ఎప్పుడు కూడా అరటిపండు అని, గోధుమ పిండి అని, తవుడని వాడుతుండేవాళ్ళం. అది పిండి అలవాటైన చెరువులు అయితే వర్కౌట్ అవుతుంది. కొత్తగా అసలుకి తమం పిండి అలవాటు లేని చెరువులు చాలా ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మైదా పిండి లాంటిది యూజ్ చేస్తే ముళ్ళు మీద మెత్తగా ఉంటుంది, తొందరగా కొద్ది కొద్దిగా తింటాయి కాబట్టి అలవాటు లేని చేపలు. అప్పుడు ఈ మైదా అనేది మెత్తగా ఉంటుంటూ ఒకసారి తినాలని ట్రై చేస్తుంది. గోధుమ పిండి అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి వస్తుంది, తినడానికి ట్రై చేసి వదిలి వెళ్ళిపోద్ది. సో అందుకని నేను మైదా పిండి యూజ్ చేస్తున్నాను. చూడండి ఒకసారి, ఇది ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోకూడదు. ఇది మైదా, తవుడు, గుడ్డి బిస్కెట్ ప్యాకెట్. వాటర్ ఎంత తీసుకున్నానో ఎంత కాదు, కొంచెం కొంచెం కలుపుకుందాం. ఓకే, ఈ మూడు మిక్స్ చేసుకుందాం. ఇదేమో తీపిదనానికి ప్లస్ స్మెల్కి, ఇదేమో పిండి కొంచెం మెత్త మెత్తగా జిగురుగా ఉండడానికి. తవుడు అనేది మీకు తెలుసు కదా, చేపలు పట్టేటప్పుడు ముందుగా మనం తవుడు వేసుకుంటాము, ఆ ఫ్లేవర్ మనకి ఇవ్వడానికి తవుడు. ఓకే, వాటర్ అనేది కొంచెంగా కలుపుకుందాం. ఎందుకంటే గోధుమ పిండి అంటే అడ్జస్ట్మెంట్ అవుతుంది కానీ మైదాలు కొంచెం ఒక్క చుక్క నీరు ఎక్కువైనా రొచ్చ రొచ్చే. ఓకేనా, జోరైపోతుంది. జాగ్రత్త కలుపుకోండి. ఇంకోటి చేపలు పట్టేకాడ తవుడు అనేది వేసుకోండి. పిండి అలవాటైన చెరువులలో గోధుమ పిండి వాడతాను, పిండి అలవాటు లేని చెరువులలో మైదా పిండి వాడతాను. మీరు క్లారిటీగా అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్కి కొత్త కొత్తగా ఏదన్నా మనం మన ద్వారా తెలుసుకోవాలి వేరే వాళ్ళు అనేది టాపిక్ ద్వారా మనం అయితే చేస్తాం ఖచ్చితంగా. ఇప్పుడు మనం చేసే వీడియోలో ఖచ్చితంగా కొంచెం మ్యాటర్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అది యూజ్ అయి ఉండాలి, నలుగురికి యూజ్ కావాలి. యూజ్ కాకపోతే అనవసరం. ఓకేనా? ఇది నేను పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే పిండి అలవాటు లేని చెరువులు చాలా ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు, అన్న మా చెరువులో చేపలు అయితే ఉన్నాయి కానీ పడట్లేదు, ఏం చేయాలన్నా అని. ఇదిగో నేను చెప్తున్నాను కదా, ఇదైతే ఖచ్చితంగా మీరు యూజ్ చేయండి, ఖచ్చితంగా పడతాయి. కాకపోతే ఒకటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం పిండి అలవాటు లేని చెరువులో అన్న తవుడు వేయొచ్చా వేయొద్దా అని కూడా అంటున్నారు. తవుడు వేయాలి, తవుడు వేయకపోతే అసలు ఫిషింగ్ అనేది జరగదు. ఓకేనా? తవుడు వేయటం వల్ల మనకి చేప అనేది అక్కడికి వస్తుంది, ఆ తవుడు తింటుంది, మనం గేలం వేస్తే గేలానికి పడుద్ది. ఇది అసలు ప్రాసెస్. అసలు చెరువులో తవుడుకి చేప అట్రాక్ట్ అవుతుందా లేదా అనడానికి మనం చెరువులో తవుడైతే వేసినప్పుడు అక్కడ చిన్న చేపలు వచ్చేసి ఆ తవుడుని తింటాయి. ఒకవేళ అలా తినకపోతే 2-3 రోజులు కొద్దిగా చేపలకు తవుడు అనేది అలవాటు చేయాలి. లేదు అంటే కనుక తవుడు వేసినంటే చిన్న చేపలు అయితే తింటున్నాయి అనుకో, ఆటోమేటిక్గా పెద్ద చేపలు కూడా తింటాయి అని అర్థం. ఈ లాజిక్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే తవుడు వేస్తామో అప్పుడు చిన్న చేపలు వచ్చి తింటేనే తవుడు తింటున్నాయి, తినకపోతే 2-3 రోజులు అలవాటు చేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. చూద్దాం ఇదైతే ఏ విధంగా కలుపుకోవాలో నేను చెప్తున్నాను కదా. ఇది ఎక్కువ ఏం లేదు, ఇది 30% తీసుకున్నాను అంతే. తవుడు 30%, మైదా 30% తీసుకున్నా, 60% బిస్కెట్ ప్యాకెటే ఉంది. ఎందుకంటే తీపిదనం, ఇంకోటి ఏంటంటే ఫ్లేవర్ స్మెల్కి. ఓకే, ఇప్పుడు కొత్త కొత్త వాటర్ చెరువులో కలుస్తుంది కాబట్టి ఈ పరుగులు తీసే చేపలు ఆపడానికి ఇదే బెస్ట్ ఫార్ములా. ఇంకోటి తూడులో ఆడుతూ ఉంటుంది చేప, ఆడుకునే చేపను పట్టడానికి ఇదే ఫార్ములాతో ఈరోజు నేను ఫిషింగ్ చేస్తున్నాను. ఇదిగో ఈ వీడియో నెక్స్ట్ కంటిన్యూషనే మన ఫిషింగ్, మీరు చూస్తారు కదా. ఓకే, చూస్తుండండి. ఇప్పుడైతే మనం ఇదైతే కలుపుకుందాం. ఇలా చేస్తే బిస్కెట్లు తొందరగా మెత్తగా అయిపోతాయి. ఓకే, ఇలా ఈ విధంగా. ఓకేనా, అప్పుడు మనం వాటర్ కూడా తక్కువ పోసుకుంటానే ఉంటుంది. మీకు ఈజీగా ఉండడం కోసం నేను ప్లేట్లు అయితే కలుపుతున్నాను. మంచిగా కలర్ వైట్ ఏమి ఉండదు, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది మన పిండి కలుపుగానే, బిస్కెట్ రంగు వస్తుంది. ఇది మీరు ట్రిపుల్ హుక్ అయినా ఆడుకోవచ్చు, సింగిల్ హుక్ అయినా ఆడుకోవచ్చు. ఎందుకంటే మైదా పిండి జిగురుగా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. వాటర్ అయితే కొంచెం కొంచెం పోసుకోండి, ఎక్కువ అసలు పోయొద్దు, ఎక్కువ పోస్తే అయిపోయినట్టే. ముందుగా పిండి అయితే కొంచెం పక్క తీసి పెట్టుకోండి మైదా పిండి, ఎందుకంటే ఒకవేళ జోరు అయితే కలుపుకుంటానికి బాగుంటుంది. మైదా పిండి ఒకటి కొంచెం తవుడు సరిపోతుంది జోరైనప్పుడు కలుపుకోవడానికి. లూజ్ లూజ్ అవ్వకుండా చూసుకోవాలి. ఇదిగో చూసారు కదా, రెడీ అయిపోయింది. ఎక్కువేం కలుపుకోను నేనైతే, కొంచెమే కలుపుతాను, ఎందుకంటే వేస్ట్ అయితే చేయను. ఎందుకంటే పడుతున్నాయా లేదా అనేది మనం ఎప్పుడు గమనించుకోవాలి. ఒకవేళ తక్కువైతే కలుపుకోవడానికి పిండి తీసుకున్నా తప్పలేదు, కానీ ముందైతే ఓవర్గా కలిపేసుకొని వేస్ట్ చేయొద్దు. ఫస్ట్ అయితే మనం అయితే ట్రయల్ చెక్ చేద్దాం. ఓకేనా? ఇది చూసారు కదా కలరు.
ఈ విధంగా ఉంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, దీంతో అయితే మనం అయితే ఫిషింగ్ చేద్దాం, వెళ్దాం, టైం అయింది ఆల్రెడీ. ఓకే, కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ ఫార్ములా పిండి అలవాటైన చెరువులు అయితే బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, బయట అయితే రెడీ అయింది, మనం ఫిషింగ్కి వెళ్దాం. Thanks for watching. కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, మనం మళ్ళీ ఫిషింగ్లో కలుద్దాం. Okay, bye, thank you.